నాకు కీడు చేయుచున్నారు, నేను దిక్కులేని వాడినైతినని ముప్పై ఐదవ కీర్తన భాగము ఒకటో వచనము నుండి మనం పరిశీలన చేద్దాం. ఒకటో వచనం, యెహోవా నాతో వ్యాజ్యమాడు వారితో వ్యాజ్యమాడము, నాతో పోరాడు వారితో పోరాడము, కేడెమును డాలును పట్టుకొని నా సహాయమునకై లేచి నిలువుము, ఈటి దూసి నన్ను తరుము వారిని అడ్డగింపమని దేవునికే మొరపెడుచున్నాడు దావీదు.
వ్యాజ్యమాడు. పోరాడు. డాలును లేచి నిలువు. అడ్డగింపు.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
మనం కూడా దేవునికే మొరపెట్టాలి. ఆయన యుద్ధశూరుడు, ఆయన విడుదల కలగజేసేవాడు, ఆయన రక్షణ కలుగు చేసేవాడు, ఆయన స్వస్థపరిచేటువంటి వాడు, ఆయన ఆశీర్వదించేటువంటి వాడు, ఆయన ఉన్నత స్థలంలో నిలిపేటువంటి దేవుడు మన దేవుడు. కనుక వీటన్నిటిని గుర్తెరిగినటువంటి దావీదు ఏం చేస్తున్నాడంటే, తనకు కలిగినటువంటి శ్రమలంతటిని బట్టి తనకు ఉపకారము చేసినటువంటి వారి విషయముల్లో దావీదు ఉపకారం చేస్తే అందరూ కూడా తనకు అపకారం చేయాలనుకుంటున్నాడు కనుక వారందరి విషయంలో దావీదు ఈ విధంగా ప్రార్థన చేశాడు. నాతో పోరాడు వారితో పోరాడు దేవా.
పోరాడు.
ఎట్లా పోరాడుతావో తెలుసా? కేడెమును డాలును పట్టుకో, నా పక్షంలో యుద్ధం వచ్చాయి, నన్ను తరుము వారిని నశింపచేయి, నాకు రక్షణ కలుగచేయి ప్రభు అని ప్రార్థన చేశాడు. మనమైతే ఏం చేస్తాం? మనం పోరాడే వారితో మనమే పోరాడతాం, దేవుడికి చెప్పం.
దేవుని ఆశ్రయించాం.
చెబుతామా? ఆ అమ్మ నాలుగు అంటే మనం ఎనిమిది అంటాం, ఆ అమ్మ ఎనిమిది అంటే మనము పదహారు అంటాం, ఆ అమ్మ పదహారు అంటే మనం ముప్పై రెండు అంటాం, ఆ అమ్మ ముప్పై రెండు అంటే మనం అరవై నాలుగు అంటాం.
పదహారు.
ఈ విధంగా హెచ్చించుకుంటూ పోతాం. ఎవరు బలం ఉంటే వారే గెలుస్తారు. ఇక్కడ దేవుడు అంటున్నాడు, నీ బలమును బట్టి నీ ధనమును బట్టి నువ్వు గెలవు, కానీ నన్ను బట్టే నువ్వు గెలవాలని దేవుడు కోరుకుంటున్నాడు. నీకు కలిగినటువంటి శ్రమలు, ఇబ్బందులు, కష్టాలు, శోధన, వేదన ఏది ఏమైనప్పటికీ కూడా ఆ దేవునికి నువ్వు మొరపెట్టినట్లయితే ఆ దేవుడే మన పక్షంలో యుద్ధము జరిగించువాడునై ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
అందుకని దేవుడు దావీదు పక్షమున యాజ్యమాడాడు గనక, దావీదుకు విజయం కలుగజేశాడు గనక దావీదు అంటున్నాడు, స్టార్ట్ చేయండి.